మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల అనంతరం ఈ గుర్రం జాషువా జయంతి కార్యక్రమం 129 మేమందరం కలిసి జిల్లా హెడ్ క్వార్టర్లో కలిసి అందరం కలిసి చేస్తున్నాం పండగని. కొంతమంది నాయకులు దీని పట్ల రాత్రి నుంచి కూడా కొన్ని విధాలుగా మాట్లాడటం జరుగుతుంది. ఇది MRPS ఇంత ఉద్యమంలో మొత్తం పాక్కుంటా వెళ్ళిపోయిన వాళ్ళంతా ఇక్కడ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళే ఏదో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ అవి ఇది చేస్తున్నారు. ఇక్కడ ఎవరు భయపడే పరిస్థితులు ఉండవు. మేము నెక్స్ట్ గవర్నమెంట్ సంబంధించి ఈ ప్రోగ్రాన్ని నెక్స్ట్ ఇయర్లోనే ఈ విషయం గురించి కృష్ణానితో మాట్లాడటం జరుగుతుంది. ఈ కమిటీ మొత్తం వెళ్ళి నెక్స్ట్ ఇక్కడ కూడా మేము ఒక సొసైటీని ఏర్పాటు చేసుకుంటాం. దీని మీద గుర్రం జాషువా మీద మేము చేసుకొని రాబోయే రోజుల్లో ఇలాంటి కార్యక్రమాలు గవర్నమెంట్ ఏదైతే MRPS సంబంధించి ఈ టౌన్ అధ్యక్షుడిగా నేను, త్రివేదుల బాబన్న, కొంతమంది జిల్లా నాయకులు అయితే ఉన్నారో మేమందరం కలిసి ఇలాంటి ప్రోగ్రాల్ని గవర్నమెంట్ పరంగా కృష్ణన్న విషయాలు మాట్లాడి కృష్ణంతో ఈ ప్రోగ్రాలు మేము చేయడం జరుగుతుంది. ఇలాగే అందరం కలిసి MRPS అని బలోపేతం చేయడానికే ముందొస్తున్నాం. మాకు వర్గీకరణ అయ్యింది, ఇంకా ఇంకా కావాల్సిన పనులు చాలా ఉన్నాయి కాబట్టి దాని గురించి మేము ఎక్కువ కృషి చేస్తాం మా జిల్లా తరపు నుంచి. అలాగే అందరినీ కమిటీ పరంగా అందరినీ మేము అందరితో మాట్లాడుకొని ఒక కమిటీ పరంగానే ఇలాంటి ప్రాసెస్ అనేది చేయడం జరుగుతుంది. నా దగ్గరికి తీసుకెళ్తాం. ఆయన ఆదేశాలు ఏదైతే ఉంటాయో దాన్ని బట్టే మేము చేయడం జరుగుతుంది. మా సొంత నిర్ణయాలు ఎటువంటి పరిస్థితుల్లో ఎక్కడ ఉండవు. ఎందుకంటే MRPS అనేది ఒక గైడ్ లైన్స్ ప్రకారంగా ఉంటుంది. ఇది ఎలా తప్ప ఏదో ఉద్యమంలో పెట్టుకున్న పార్టీలు కాదు. కృష్ణన్న దాదాపు 30 సంవత్సరాల కృషితో ఈ ఉద్యమాన్ని ఇంత నడిపించుకున్నా ఉన్నది. ఆయన బాటలోనే మేము ఏదైతే వెళ్తాం తప్ప మా సొంత నిర్ణయాలు ఎప్పుడు ఎలాంటి విషయంలో తీసుకోం.
కవి కోకిల నవయుగ చక్రవర్తి అయినటువంటి జాషువా గారి జయంతి సందర్భంగా మందా కృష్ణమాదిగ గారి ప్రక్షాళన ఈరోజు టౌను MRPS ఆధ్వర్యంలో టౌన్ అధ్యక్షుడు తమ్ముడు ప్రభుదాస్ ఆధ్వర్యంలో ఈరోజు జయంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం మరి జాషువా గారి విగ్రహానికి పూలమాలలేసి కేక్ కటింగ్ చేసి నివాళులు అర్పించడం జరిగింది. జాషువా గారి సాహిత్యం, జాషువా గారి ప్రయాణం మొత్తం కూడా సమాజంలో ఉండబడినటువంటి అస్పృశ్యత, అంటరానితనం నిర్మూలన జరగాలని మరి ఆయన యొక్క ప్రయాణం మొత్తం కూడా కొనసాగించిన విషయాన్ని సందర్భంగా గుర్తు చేస్తూ జాషువా గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళటానికి MRPS క్రియాశీలక పాత్ర పోషిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఒంగోలు టౌన్లో గుర్రం జాషువా 29 జయంతి సందర్భంగా అన్న కృష్ణన్న MRPS ఆధ్వర్యంలో రాష్ట్రంలో అన్ని దిక్కులా జరుగుతున్న ప్రోగ్రాంతో ఈ జిల్లాలో, ప్రకాశం జిల్లాలో కూడా ఈరోజు ప్రోగ్రాం. ఈ ప్రోగ్రానికి అధ్యక్ష వహించిన మా టౌను అధ్యక్షుడు గుంటూరు ప్రభుదాస్ ఆధ్వర్యంలో అంబేద్కర్ భవనం కాడి నుంచి గుర్రం జాషువా కలెక్టరేట్లో ఉన్న జాషువా దాకా ర్యాలీతో బయలుదేరి, ర్యాలీతో పూలమాలలు వేసి, పూలమాలలు వేసినాక మళ్ళీ ర్యాలీగా వచ్చి బాబు జగజ్జీవనరావు విగ్రహం కాడ కేక్ కట్ చేసి, ఎందుకంటే జాషువా గారు పేదల పాట పెన్నిది. ఒక మాట చెప్పాలంటే ఆయన కవిత్వంతో తెలియని వాళ్ళకి చెప్పటం, అణగారిన వర్గాల్ని పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఒక్కొక్కళ్ళకి పద్యం అంటే ఇష్టం, ఒక్కొక్కళ్ళకి మాటలంటే ఇష్టం. మేము ఆ ఉద్యమాలు చేసి జనానికి చెప్పాం, కానీ ఆయన ఉద్యమం కాదు, పద్యాల ద్వారాగా కవి ద్వారాగా ఎన్ని రకాలుగా చెప్పి ఆయన జనాన్ని చైతన్యం చేశాడు. కాబట్టి ఆ మహానుభావుడికి ఈ రోజు చేసుకోవటం అంటే మేము ధన్యవాదాలు చెప్తున్నాం. MRPS తరఫున ఎప్పుడు ఏ కార్యక్రమాలైనా ఆయన చేస్తాం. జై కృష్ణమాదిగా, జై జై కృష్ణమాదిగా. జోహార్ గుర్రం జాషువా, జేషవ్ గుర్రం జాషువా, జోహార్ గుర్రం జాషువా.
జోహార్ కవి కోకిల గుర్రం జాషువా గారు, జోహార్ కవి కోకిల గుర్రం జాషువా గారు, జోహార్ కవి కోకిల గుర్రం జాషువా గారు, జోహార్ కవి కోకిల గుర్రం జాషువా గారు. కొనసాగిద్దాం జాషువా గారి ఆశయాలను, కొనసాగిద్దాం జాషువా గారి ఆశయాలను.
అన్నా ప్రభుదాస్ అన్న, ఇటు చూడు అన్న, ఇటు చూడు, ఇటు.
అన్న ఒకసారి ఇటు చూడు. అన్న ఇటు చూడు.
తర్వాత ఇద్దరు కానీ మీరు ముందు మాట్లాడు మాట్లాడు.
పెద్దగా పెద్దగా.
మనం ఈ సభ ఎందుకు జరుపుకుంటున్నాం?
అన్న ముందుకు రండి.
ఇవాళ ఈ మన ఒంగోలు పట్టణంలో కలెక్టర్ గారి ఆఫీసు ప్రాంగణంలో గుర్రం జాషువా గారి మన నిలువెత్తు విగ్రహం సమ సమాజం
జోహార్ గుర్రం జాషువా! జోహార్ గుర్రం జాషువా! జోహార్ గుర్రం జాషువా!
జోహార్ కవి కోకిల గుర్రం జాషువా గారు! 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 కొనసాగిద్దాం జాషువా గారి ఆశయాలను! కొనసాగిద్దాం జాషువా గారి ఆశయాలను! కొనసాగిద్దాం జాషువా గారి ఆశయాలను! కొనసాగిద్దాం జాషువా గారి ఆశయాలను!